TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలను పరిశీలిద్దాం. Makara Rasi. ఈ Makara Rasi వారికి ఏలినాటి శని గ్రహం ప్రభావం ఈ వారం కూడా మిమ్మల్ని పీడిస్తుంది. అయితే శని ధనస్థానంలో ఉండి మీకు ధనాన్ని ఎబ్బడిముబ్బడిగా ఇప్పిస్తాడు. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో చక్కటి రాణింపు రేణింపు ఉంటుంది. అర్ధాష్టమ గురుగ్రహ ప్రభావం వలన ప్రమోషన్స్ రావు, కానీ ప్రమోషన్స్కి దగ్గరగా మీ ప్రయాణం అనేటటువంటిది ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇక ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి జరుగుతాయి. మీరు కోరుకున్న చోట్లకి మీకు ట్రాన్స్ఫర్స్ రావడం జరుగుతుంది. ఇక రాహుగ్రహము తర్వాత కుజుడు 23 ఏప్రిల్ నుంచి బుధుడు మరి డైరెక్ట్ 25 ఏప్రిల్ నుంచి మరి విక్రమస్థానంలో ఉండడం ద్వారా మీ సోదరులకి హాని జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి మీ సోదరులు అనవసరమైనటువంటి ప్రయాణాలు ఇవన్నీ కూడా చేయకూడదు. మీ సోదరులతో మీరు మాట్లాడుకుంటున్నప్పుడు చక్కగా జాగ్రత్తగా వితండవాదం చేయకుండా మాట్లాడుకున్నట్లయితే ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉండవు. అలాగే వివాహం కానటువంటి వాళ్ళకి ఇంకా వివాహం ఈ Makara Rasi వాళ్ళకి అవ్వదు. మీరు వివాహాలు కుదుర్చి పెట్టుకోవాలా. ఆ తర్వాత ఈ యొక్క సంతానంకు సంబంధించి సంతానం కూడా 24 ఏప్రిల్ తర్వాత సంతానం కలగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వివాహాలు ఏవైనా ఎంగేజ్మెంట్స్ ఇలాంటివి కనుక ఉంటే మరి శుక్రుడు 24 ఏప్రిల్ తర్వాత మీకు మేషరాశి ప్రవేశం తర్వాత ఈ వివాహాలు అనేటటువంటిది ఒక దగ్గరికి వస్తాయన్నమాట. ఈ విధంగా ఈ యొక్క ధనుస్సు ఈ యొక్క Makara Rasi వాళ్ళకి అందరికీ కూడా చక్కగా ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొన్నారు. ఇప్పుడు ఈ వారం మిగతా బ్యాచ్ అంతా ఎవరైతే మిగిలిపోయి ఉన్నారో అటువంటి వాళ్ళు ఇల్లు కొనడానికి అవకాశాలు ఉన్నాయి. స్థలాలు లేనటువంటి వాళ్ళకి స్థలాలు కొనడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ విధంగా ఈ యొక్క Makara Rasi వారికి మరి మిలిటరీ పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ రావడం జరుగుతాయి. మిలిటరీ వాళ్ళకి లాంగ్ లీవ్స్ వచ్చి ఇళ్లకు వచ్చి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో చక్కగా గడపడానికి అవకాశాలు మీకు ఉన్నాయన్నమాట. అదేవిధంగా ఈ యొక్క భాగ్యస్థితిగతుడైనటువంటి ఈ యొక్క కేతుగ్రహ ప్రభావం వలన మీకు అనేకమైనటువంటి అవకాశాలు ఫారెన్ నుంచి రావడం జరుగుతాయి. ముప్పు చేపల వ్యాపారం నుంచి మరి ఫారెన్ సెంట్స్ కానీ ఫారెన్ వస్తువులు ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాటిల్లో మీరు విజయం సాధించడానికి మీకు చక్కటి అవకాశాలు ఉన్నాయి. అత్యధికమైనటువంటి బెనిఫిట్స్ని ప్రాఫిట్స్ని మీరు సంపాదించడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక విద్యార్థులు అత్యధికమైనటువంటి మార్కులు రావాలి అంటే ఎంతో కష్టపడాల్సినటువంటి అవకాశం ఉంది. ప్రభుత్వ ఉద్యోగాలు రాస్తున్నటువంటి వాళ్ళు ఎంత బాగా రాసినప్పటికీ కూడా ఇంకా పెర్ఫార్మెన్స్ బాగా ఇవ్వకపోవడం ద్వారా ఇంటర్వ్యూల వరకు వచ్చి ఆగిపోవడం అనేటటువంటి జరుగుతాయి. దీన్ని ఛాలెంజ్గా మీరు తీసుకొని చక్కగా మీరు పరీక్షలు బాగా రాయాలి, ఇంటర్వ్యూలను బాగా చేయాలి. ఆ విధంగా ఈ యొక్క Makara Rasi స్త్రీలు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా మనశ్శాంతి అనేటటువంటి తక్కువగా ఉంటుంది. ఏదో ఒకటి పీడిస్తుంది అనేటటువంటి బాధతో ఉంటారు.
మరి అటువంటి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మమ్మల్ని సంప్రదించి మమ్మల్ని అడగడం లేదనే బాధ త్వరలో పోతుంది. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి గురు జపం చేయండి, గురు స్తోత్రాలు చదవండి. గురువుకు కిలోంపావు శనగల్ని ఈ యొక్క పసుపు వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు ఉదయం 6 గంటలకి మీరు దానం చేయండి. అదేవిధంగా గాణగాపురం వెళ్ళి దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనం చేసుకోండి. మీ గురువులకి చక్కటి కానుకలు ఇవన్నీ ఇవ్వడం ద్వారా వాళ్ళ మనసును సంతుష్ట పెట్టడం ద్వారా మీ యొక్క జాతకం అనేటటువంటిది ఈ వారం చాలా బాగుంటుంది.